మహాపరిశుద్ధుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయము ఐదవ వచనం. కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీరు కొంచెమే పండెను. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగుకున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనునను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడునుగాక. ఇక్కడ ప్రవక్తైన హగ్గయి ద్వారా దేవుడు ఈ మాటలు వ్రాయించున్నారు. నాటి కాలంలో ఇశ్రాయేలు ప్రజలు వారు వారి ఇష్టానుసారమైన మార్గాల్లో నడుస్తున్నారు. దేవుని సన్నిధికి లోబడలేకపోయారు. దేవుని సన్నిధిని ప్రేమించలేకపోయారు. దేవుని మందిరమును వారు సరి అయిన రీతిలో పట్టించుకోలేకపోయారు. అదే మాట ఇక్కడ వ్రాయబడింది ప్రియులారా. అయితే వారు పంట వేస్తున్నారు కానీ కొంచెమే కోస్తూ ఉన్నారు, భోజనము చేస్తున్నారు, ఆకలి తీరటం లేదు. దాహమునకు నీళ్లు తాగుతున్నారు కానీ దాహము తీరటం లేదు. కారణం ఏమిటి? ఎక్కడో లోటు ఉన్నది. ఆ లోటేమిటో దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. నాలుగు వచనం చూద్దాం. ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబీ వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? ప్రియులారా, దావీదు మహారాజు అవటానికి, దావీదు దేవుని యొక్క సన్నిధిలో ఎటువంటి మనసు కలిగి ఉన్నాడంటే, దేవదేవుని మందిరము కోసమైన ఎన్నో ఆలోచనలు కలిగి ఉన్నాడు, ఎన్నో తలంపులు ఆయన కలిగి ఉన్నాడు. కనుక దేవుడు అంత ఉన్నతముగా ఆయన ఆశీర్వదించాడు. ఈనాటి కాలంలో చూస్తే దేవుని గురించి, దేవుని సన్నిధి గురించి ఎవరు ఆలోచన చేస్తున్నారు? ప్రియులారా, మందిర బాధ్యతలు ఎవరు తీసుకుంటూ ఉన్నారు? దేవుని కార్యాలు చూడగలుగుతున్నారా? ఈ ఉదయకాల సమయంలో ఆలోచన చేయండి. దేవుడి రోజున మనల్ని అడిగితే దేవుని కోసం మనం ఏమి చేసాం? దేవుడి బ్రతుకునిచ్చారు గనుక, ఈ జీవితాన్ని ఇచ్చారు గనుక మనము దేవుని కొరకు ఏమి చేసాం? ఆయన అన్నీ చేశాడు మన కోసం. మరి మనమేమైనా చేయాలని ఎదురు చూస్తున్నాడు కదా. ఆలోచన చేయండి. ఆకలి తీరకపోవటానికి కారణం, దాహము తీరకపోవటానికి కారణం ఒక్కటే కారణం ఏమిటంటే దేవుని మందిరం పాడైపోయింది.
వారు ఉన్న గృహాలు ఉన్నతముగా ఉన్నవి. కానీ దేవుణ్ణి వారు ఆశీర్వదించిన దేవుణ్ణి వారు పట్టించుకోలేదు. గనుక వారి పరిస్థితులను రాను రాను తారుమారైపోయినాయి ప్రియులారా. అటువంటి పరిస్థితి మనకు రాకూడదని ప్రేమతో దేవుడు హెచ్చరిస్తూ ఉన్నారు. ఏమనో తెలుసా? దేవుని మందిరాన్ని ప్రేమించు, దేవుని మందిరాన్ని గౌరవించు, దేవుని మందిరము పట్ల గొప్ప ఆసక్తి కలిగి ఉండు. దేవుడు నిశ్చయముగా నీ సంతతిని దీవిస్తానని వాగ్దానము చేశారు. నాటి కాలములో దావీదుకు చేసిన వాగ్దానమే ఈనాడు దేవదేవుడు మనకు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. గనుక సన్నిధిని ప్రేమించే వారిగా ఉన్నామా? నిత్య రాజ్యములో మనకి ఉన్నతమైన స్థానమును మనం సంపాదించుకోవాలంటే యథార్థమైన హృదయములో దేవుని పనిచేవారిగా, తగ్గింపు జీవితం కలిగిన వారిగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామము కొరకై వందనాలు. మందిరమును గూర్చి ఉదయకాలం మాతో మాట్లాడు. అవును ప్రభువా, నీ మందిరమును మేము పట్టించుకోలేకపోతున్నామేమో, నీ సన్నిధిని ప్రభువా మేము నిర్లక్ష్యము చేస్తున్నామేమో. గనుక నాయన మమ్మల్ని ప్రేమతో నాయన పిలుస్తూ మాట్లాడుతున్నావు. నాయన నీ మాటకు లోబడే జీవితం మాకు దయచేయండి. బలమైన పాత్రలుగా మేము పనిచేవారిగా మార్చండి. ఆనాటి రాకడలో ప్రభా భలా నమ్మకమైన బిడ్డ అని అనిపించుకుని ఆ యొక్క మాట కోసం నాయన మేము ప్రయాసపడటానికి మీ ఆత్మ సహాయం మాకు దయచేయమని, ఎవరి కష్టములు బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని, మా కొరకు అతి వేగరముగా రాబోతున్న యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.